మానవ సమాజం మృగాల సమాజంలా మారిపోతుంది ఈ రోజుల్లో. మానవత్వం అనేది కంప్లీట్గా అంతరించిపోతుందా అన్న భయం కూడా ఉంది, అంతరించిపోతుంది. కరెంటు తీగల మీద, విద్యుత్ తీగల మీద పొరపాటున ఏదైనా ఒక కాకి విద్యుత్ విద్యుత్ షాక్తో చనిపోతే ఎక్కడెక్కడో ఉన్నటువంటి కాకులన్నీ కూడా గుంపులుగా వచ్చి బాధపడతాయి. కానీ ఇలాంటి రోడ్డు ప్రమాదాల్లో ఏదైనా జంతువులు పోయినా వాటి సహచర జంతువులు పక్కకు లాగి ఏమైందో అనే ఆందోళన పడతాయి. మీరందరూ కూడా చూసే ఉంటారు, చాలా వీడియోస్ కూడా ఉంటాయి. అలాంటిది ఒక అర్ధరాత్రి ఒక అర్ధరాత్రి రోడ్డు మీద ఒక మనిషి చనిపోయిన వాడిని లాగుతూ ఉంటే మరొక వ్యక్తి ఆ వ్యక్తికి ఆ వ్యక్తులను చూస్తూ చాలామంది సైలెంట్గా వెళ్ళిపోయారు, భయపడి మనకెందుకులే అని చెప్పేసి వెళ్ళిపోయారు. బైక్ నడి రోడ్డులో పడి ఉంటే చూస్తూ తప్పుకుని వెళ్ళిపోయారు. అట్లీస్ట్ బైక్ని కూడా పక్కన పెట్టే పక్కన పెట్టాలన్న ఆలోచన కూడా చేయలే. పది నిమిషాల్లో పంతొమ్మిది పంతొమ్మిది వాహనాలు ఆ దారిలో వెళ్ళాయంట. కానీ అందరూ చూశారు, కానీ ఎవరు కూడా పట్టించుకోలేరు. అందరినీ విచారించారు, అందరూ చూసి భయంతో వెళ్ళిపోయామని చెప్పేసి చెప్తున్నారంట. ఏం మనుషులు అసలు? ఒక్కడు ఎవడైనా స్పందించి ఉంటే అప్రాక్సిమేట్గా ఇరవై మంది ప్రాణాలు పోయేవి కాదు. సభ్య సమాజం తలదించుకునేలా మానవత్వం మర్చిపోయారు మనుషులు. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే రీసెంట్గా జరిగినటువంటి కర్నూలు బస్సు దగ్ధం. ఏదైతే ఇద్దరు కుర్రోళ్ళు బైక్ మీద ట్రావెల్ చే బైక్ మీద పోతూ పడిపోయి చనిపోతే, ఒక వ్యక్తి చనిపోతే ఇంకొక ఇంకొక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రాణాలతో బయటపడినటువంటి వ్యక్తి ప్రాణం పోయిన వ్యక్తిని లాగుతుంటే అందరూ చూస్తూ వెళ్ళిపోయారంట. ఈవెన్ బైక్ని కూడా సైడ్ తీసి పెట్టలేదు. ఆ బైక్ను గుద్దే, ఆ బైక్ను హిట్ కొట్టే ఆ బస్సు కూడా దగ్ధమైన విషయం మీకు అందరికి కూడా తెలిసిందే. చాలా దారుణం. ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నామన్న భయం వేస్తుంది ఒక్కోసారి. అవును, రోడ్డు మీద పడి ఉన్న బైక్ను చూసామని వేసి అందరూ కూడా అంగీ అంగీకరించారంట. పంతొమ్మిది మంది వెళ్ళిన వాళ్ళు. వాళ్ళు కానీ స్పందించి ఉంటే పంతొమ్మిది మంది బతికేవాళ్ళు. వాళ్ళందరినీ పోలీసులు విచారణ చేస్తే అవును మేమంతా కూడా భయపడి వెళ్ళిపోయామని చెప్పేసి చెప్పారంట. ఈనాడు కూడా రాశారు. ఆ ఆ రోడ్లో వెళ్ళినటువంటి ఒక్కరు స్పందించి ఉంటే కూడా పంతొమ్మిది మంది ప్రాణాలు బతికేవి, చనిపోయేవాళ్ళు కాదు. ఈనాడు కూడా రాశారు. కర్నూలు శివారు చెట్ల మల్లాపురం వద్ద ఈ నెల ఇరవై నాలుగు తేదీన తెల్లవారుజామున బస్సు తగలబడి పంతొమ్మిది మంది సహ సజీవ దహనమైన ప్రమాదంపై పోలీసులు మరింత లోతుగా విచారణ చేస్తున్నారు. అందులో భాగంగా పలు సీసీటీవీ ఫుటేజ్లను విశ్లేషిస్తున్నారు. శివశంకర్ బైక్ ప్రమాదానికి గురై సుమారు పది నిమిషాల తర్వాత వేమూరు ట్రావెల్స్ బస్సు దాన్ని ఢీకొట్టినట్లు పోలీసు అధికారులు కూడా గుర్తించారట. ఆ పది నిమిషాల్లో సుమారు పంతొమ్మిది వాహనాలు ఆ మార్గంలో ప్రయాణించినట్టు పోలీసులు కూడా చెప్పడం జరిగింది. వారిలో ఏ ఒక్కరు స్పందించి ఆ వాహనాన్ని అంటే ఆ బైక్ని పక్కకి లాగినా పంతొమ్మిది మంది ప్రాణాలు దక్కేవని అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని వాహనాల డ్రైవర్లతోనూ మరికొందరితోనూ మాట్లాడారు. ద్విచక్ర వాహనం రోడ్డుపై ఉండడాన్ని తాము చూశాం, దాన్ని పక్క నుంచి వెళ్ళి దాన్ని చూశాం కానీ పక్క నుంచి వెళ్ళిపోయాం అని చెప్పేసి వాళ్ళు చెప్పారంట. శివశంకర్ మృతదేహాన్ని ఎర్రిస్వామి పక్కకు లాగిన దృశ్యాన్ని కూడా చూసినట్టు కొందరు అంగీకరించారు. శివశంకర్ చనిపోయాడని తాము అనుకోలేదు, ప్రమాదంలో స్పృహ కోల్పోతే పక్కకు లాగుతున్నట్లు భావించామని పోలీసులకు వాళ్ళు చెప్పారంట. మరో భారీ వాహనం కూడా ఆ ఆ ద్విచక్ర వాహనాన్ని కొంత దూరం ఈడ్చుకెళ్ళినట్టు పోలీసులు అంచనా వేస్తున్నారు. Rayadurgam depot R T C bus driver మాట్లాడుతూ వర్షం పడుతు వర్షం రావడంతో తాను బస్సును ఆపలేదు. జాతీయ రహదారిపై బస్సు ఆపితే వెనుక నుంచి మరో వాహనం ఢీకొట్టే ప్రమాదం ఉన్నందున ముందుకు వెళ్ళిపోయామని చెప్పేసి ఆయన చెప్పాడు. అదేవిధంగా బైక్ను బైక్ పక్కన మృతదేహం కూడా బైక్ పక్కన మృతదేహం కూడా ఉండడంతో రాత్రి సమయంలో వాహనం ఆపితే కేసులో ఇరుక్కుంటామన్న భయంతో మరికొందరు వెళ్ళిపోయినట్టు విచారణ తేలింది. ఇక్కడ ప్లస్లో ఉన్నాయి, మైనస్లో ఉన్నాయి. దీన్ని ఎక్కడ కానీ ఎవరు తప్పుపడడానికి లేదు, ఎందుకంటే మన మన ఇండియన్ లా అలా ఉంది. ఎవరైనా సరే కాపాడదామని చెప్పేసి వెళ్తే ఆ ఆ సమయంలో అక్కడ కాపాడినటువంటి వ్యక్తిని కూడా అనేక కేసులు ఇరికించిన సందర్భాలు కూడా మనం చూసాం. వాంటెడ్గా ఇరికించినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. అలా చేసినా తప్పే, హెల్ప్ చేసినా తప్పే, హెల్ప్ చేయకపోయినా తప్పే. మన ఇండియన్ లా అలా ఉంది. ఈ దరిద్రాన్ని ఫస్ట్ ఈ లాలు ఏవైతే ఉన్నాయో పనికి మాలిన లాలు వాటిని కూడా తీసి పక్కన పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రియల్గా వాళ్ళు చెప్పింది కూడా రీజనబులే. ఎందుకంటే అక్కడికి వెళ్ళి కేసులు ఇరుక్కోవడం, మళ్ళీ పోలీసులు మాటి మాటికి ఫోన్ చేసి రండి విచారణకు రండి విచారణకు రండి అని చెప్పేసి పిలవడం చాలా ఉంటాయి. ఎందుకంటే మన పోలీసులు కూడా మనకు తెలిసిందే కదా, అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటారు. వాళ్ళకి పొలిటికల్ ప్రెజర్లు ఉంటాయి, ఎవరినో ఇరికించేవాళ్ళని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ పొలిటికల్ ప్రెజర్లో వాళ్ళకి ఎవరు తోస్తే వాళ్ళు ఇరికించేస్తుంటారు. అలాంటి కాపాడిన వ్యక్తిని కూడా ఇరికించిన సందర్భాలు కూడా బోల్డెన్ చూసాం, మన సినిమాలో కూడా చాలాసార్లు చూసాం. కాబట్టి ఇక్కడ ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. కాబట్టి అయినా కానీ ఏదో కొంత అక్కడ కానీ సహాయం చేస్తుంటే ఆ పంతొమ్మిది మంది బతికి ఉండేవాళ్ళేమో.